Audio Jungle.
వరంగల్ నుంచి వస్తాను అండి. ఇవాళ కొంచెం మంది తక్కువ ఉంటారు, మాకు చేతగాని వాళ్ళము. అందరం వస్తే కొంచెం మంచిగా ఉంటుందని వచ్చినందుకు ఏ సౌకర్యాలు లేవండి. ఇన్ని కోట్లు అన్ని కోట్లు పెట్టి మేము అన్ని చేసినాము, ఇది చేసినాము, అది చేసినాము.
హలో
సరే పుణ్యాత్ములు శాంక్షన్ చేసిండ్రు, మంచిగా చేసిండ్రు అంటే అది బాగుంటది.
ఇలా పాలు
ఒక్కటి కూడా లేదండి. ఒక్కసారి ఇవన్నీ చూడండి, నడవడానికి కూడా నడవడానికి కూడా అన్ని ముళ్ళు, ముళ్ళ కంపలు, రాళ్ళు, రప్పలు. ఎట్లా పోతామండి చెప్పండి? నువ్వు అన్ని చేసినావు, అన్ని చేస్తాను నేను, ఇన్ని శాంక్షన్ చేసిన అన్ని చేస్తాను అన్నప్పుడు అన్ని చేయాలనా వద్దా? ఏది లేదండి, మాకైతే ఏ సౌకర్యం లేదు.
ఒకసారి ఆపండి.
ముప్పై ఐదు కోట్లతోటి చేసినామని ప్రచారం చేసిండ్రు నిన్న నిన్న వాళ్ళొచ్చి వీళ్ళొచ్చి అంటే మంత్రులు వచ్చినప్పుడే అయితేనే మంచిగా ఉంటాయి కానీ మాలాంటి ప్రజలు మేము ఎన్నుకున్నోళ్ళే కదా, మరి మా పైసలే కదా, అన్ని మా డబ్బులతోటే మీరు అన్ని చేయిస్తామని అన్నారు కదా.
ఓ మూడు కోట్లు ఖర్చు పెట్టిండ్రో లేదు అసలు.
మరి ఏవండి పైసలు తీసుకునే వరకేనా మేము ఇన్ని కష్టాలు పడాలనా? మరి ఎందుకు ఇన్ని ప్రచారాలు చేస్తాను? చెయ్యకండి. ఈ జనాలందరూ ఇక చూడండి ఎంత అవస్థలు పడతానో మేమందరము. మా కోసం పోసుకోవడానిక మీరు ఇన్ని ప్రచారాలు చేసేది? మా డబ్బులు తీసుకొని మీరు బాగుపడ్డానిక?